హరే కృష్ణ. ఆషాఢ బహుళ ఏకాదశి వివరాలు బ్రహ్మ వైవర్త పురాణంలో లభ్యమవుతున్నాయి. ధర్మరాజు ఈ ఏకాదశి వివరాలు, ఈ ఏకాదశి నామం, ఈ వివరాలన్నీ కూడా కృష్ణుని అడగడం జరిగింది. కృష్ణ పరమాత్మ చెప్పారు, ఈ ఏకాదశికి యోగిని ఏకాదశి అనే నామం ఉంది. ఎవరైతే దీన్ని ఆచరిస్తారో భవసాగరం నుంచి ఉద్ధరింపబడతారయ్యా అంటూ ఈ ఏకాదశి గురించి ఒక కథ ఉంది, చెబుతాను విను అంటూ అలకాపురిని కుబేరుడు అనేటటువంటి ఒక శివభక్తుడు పరిపాలిస్తున్నాడు. ఆయన ప్రతిరోజు బిల్వపత్రాలతోటి ఆవు పాలతోటి అభిషేకం చేస్తూ శివుణ్ణి గొప్పగా అర్చిస్తున్నాడయ్యా. ఆ అలకాపురిలో హేమమాలి అనేటటువంటి ఒక యక్షుడు ఉండేవాడు. ఆయనకు చాలా సౌందర్యవతి రూపవతి అయినటువంటి విశాలాక్షి అనేటటువంటి భార్య కూడా ఉంది. కుబేరుడు చేసేటటువంటి పూజలకు హేమమాలి ఆయన పుష్పాలవి తీసుకుని వచ్చి మానస సరోవరం నుంచి ఆయనకి సహాయ సహకారాలు అందించేవారు. కానీ ఒకనాడు హిమాలయాలకు వెళ్ళి మానస సరోవరం దగ్గర పుష్పాలు సేకరిస్తున్నప్పుడు అనుకోకుండా అతి కామపీడితుడై అతను భార్య దగ్గరికి వెళ్ళి తిరిగి ఆమెతో మైథున కార్యాల్లో పాల్గొని పూజకు కావాల్సినటువంటి సామాగ్రిని అంతా కుబేరుడి దగ్గరికి చాలా ఆలస్యంగా తీసుకొస్తాడు. పూజా సమయం అయిపోయింది, ఆ గడియలు పూర్తయిపోయాయి. నా పూజకు నువ్వు ఆటంకం కలిగించావు, శివుడి పట్ల అపరాధం చేశావు, స్త్రీ వల్ల ఇదంతా నువ్వు చేశావు గనక నువ్వు కుష్టి వ్యాధిగ్రస్తుడివై ఉన్న స్థానం నుంచి పతనమైపోతావని చెప్పి శాపం పెట్టాడు ఆయన, శివ పూజకు ఆటంకం కలిగించినందుకు. దాంతో కుష్టి వ్యాధిగ్రస్తుడై హిమాలయ పర్వతాల వద్ద ఆయన ఆ చలిని, విపరీతమైనటువంటి చలిని తట్టుకుంటూ ఇబ్బందులు, నానా ఇబ్బందులు పడుతూ, నానా నానా చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఆయన ఆ చలిలో ఆ కుష్టి వ్యాధితో బాధపడుతూ ఉంటాడనమాట. అలాంటి సమయంలో ఆయనకి ఒకనాడు హిమాలయ ప్రదేశంలో మార్కండేయ ఋషి కనిపిస్తారు. ఆయనకి తన యొక్క స్థితిని మొత్తం అతను వివరించి చెప్పడం జరుగుతుంది. మార్కండేయ మహర్షి, నేను ఇలాగా హేమమాలి అనేటటువంటి యక్షుణ్ణి, ఇది పరిస్థితి, కుబేరుడు నాకు ఇలా శాపం పెట్టారు, కుష్టి వ్యాధిగ్రస్తుడై ఉన్న స్థానం నుంచి పతనం చెందుతావని చెప్పేసి నా భార్య విషయంలో నాకు ఇలా ఇలా జరిగిందని చెప్పి చెప్పారన్నమాట. ఏం చేస్తే నేను మళ్ళీ తిరిగి నా స్థితిని నేను పొందుతాను, నాకు ఈ కుష్టి వ్యాధి నుంచి, ఈ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం నాకు చెప్పండి మార్కండేయ మహర్షి అని చెప్పి ఆయన్ని ప్రార్థించినప్పుడు మార్కండేయ మహర్షి చెప్పారు, ఆషాఢ బహుళ యోగిని ఏకాదశిని నువ్వు ఆచరించవయ్యా. నువ్వు ఈ ఏకాదశిని ఆచరిస్తే మళ్ళీ తిరిగి నీ స్థితి నువ్వు పొందుతావని చెప్పి మార్కండేయ మహర్షి చెప్పడం జరిగిందనమాట.
సో ఆ మంచు ప్రదేశాల్లో ఈ ఏకాదశిని ఆ కుష్టి వ్యాధితో నానా ఇబ్బందులు పడుతూ కూడా హేమమాలి ఆచరించాడు, భగవన్నామాన్ని జపించాడు, సాధువుల ద్వారా విన్నాడు. చక్కగా ఈ ఏకాదశిని ఆచరించి ఆయన ద్వాదశి నాడు ఆ పుణ్యం ఏదైతే పొందుతాడో దానివల్ల తిరిగి తన యక్ష రూపాన్ని, చక్కటి రూపాన్ని పొందాడనమాట. పొంది మళ్ళీ కుబేరుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు కుబేరుడు అడిగారు, ఎలా నీకు ఈ నా శాపం నుంచి బయటపడి నీ ఈ రూపాన్ని పొందావు అని చెప్పి. అప్పుడు ఆయన చెప్పారు, భూమి మీద మార్కండేయ మహర్షి నాకు సలహా ఇచ్చారు, సూచన చేశారు, నన్ను అనుగ్రహించారు. యోగిని ఏకాదశి ఆచరించి ఆ ఫలం వల్ల నువ్వు తిరిగి మళ్ళీ నీ స్థితిని పొందుతావని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఇలా హేమమాలి తన భార్యతోటి చక్కగా అక్కడ ఉండడం జరిగిందనమాట. కనుక ఏకాదశి వ్రతం చాలా విలువైంది. ధర్మరాజా, దాన్ని నువ్వు కూడా పాటించు, అది చాలా మంచిది అని చెప్పి ఈ యోగిని ఏకాదశి గురించి కృష్ణుడు చెప్పడం జరిగింది. మనం కూడా ఈ యోగిని ఏకాదశిని ఆచరిద్దాం. ఆధ్యాత్మికంగా మన ఎదుగుదలకు సహకరించేటటువంటి ఏకాదశి వ్రతం ద్వారా మనం కృష్ణుడికి దగ్గర అవుదాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.